శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామాలని రహస్యనామాలని ఎందుకన్నారు అంటే, ఇప్పుడు ఈ లలితా సహస్రనామాల్లో ఆ నామాలు మనకి సామాన్యంగా బయటి పేర్లల్లా కనపడుతున్నా ఇందులో శ్రీచక్రానికి సంబంధించిన విశేషాలు, శ్రీ విద్యకు సంబంధించిన మర్మాలు ఉన్నాయి. అంతేగాక యోగశాస్త్ర రహస్యాలు, మంత్రశాస్త్ర సంకేతాలు కూడా ఉన్నాయి. రహస్యమని దేనికంటారు? అందరూ ఏమనుకుంటారంటే రహస్యం అని వస్తుంది, రహస్యనామాలు అని వస్తుంది కదా, అందరూ చదవకూడదేమో అని. అంటే ఇక్కడ అందరూ చదవకూడదు అని కాదు, ఎవరైనా సరే ఎవరైనా సరే కూడా చదవచ్చు. వాటికి ఏంటంటే కొంచెం శుచి శుభ్రత పాటిస్తూ, కొంచెం నియమనిష్టలు పాటిస్తూ అందరూ చదవచ్చు. కాకపోతే ఇక్కడ రహస్య రహస్యమని ఎందుకంటారు అంటే, ఇదం గుహ్యతమం శాస్త్రం అని భగవద్గీతలో చెప్తారు. అలానే గుహ్యతమం అనగా రహస్యాల్లోకెల్లా రహస్యమైనది అని. యుద్ధభూమిలో చెప్తూ ఇది రహస్య విద్య అంటారా అంటే భగవద్గీత గురించి అనమాట. అంటే అలా అని కాదు, ఇది ఒక శాస్త్రీయ సాంకేతిక పదం, లౌకికమైన పదం కాదు. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈ రహస్యము అని ఎందుకు అంటాము అంటే దాని లోపల ఎన్నో నిగూఢార్థాలు ఉన్నాయి. మనకి పైకి అలా కనిపిస్తూ ఉంటాయి, సామాన్యంగా కనిపిస్తూ ఉంటాయి. కానీ దాని లోపల ఉన్న రహస్యార్థాలను పట్టుకో పట్టుకుంటే మన మనకి మన లోపల ఏముంది, మన శరీరంలో ఏముంది లోపల అంటే సూక్ష్మ శరీరము, ఇలా వీటన్నింటి గురించి కూడా మనకి తెలుస్తాయి అన్నమాట. అయితే ఇక్కడ శాస్త్రాలు రెండు రకాలు. ఒకటి ప్రకట శాస్త్రాలు, రెండు గుహ్య శాస్త్రాలు. ప్రకట శాస్త్రాలంటే మనకి భౌతిక శాస్త్రాలన్నీ ప్రకట శాస్త్రాలే. అంటే ఉదాహరణకి అణు విజ్ఞానం మొదలుకొని అన్నీ, అంటే మనం భౌతిక శాస్త్రం అంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇలా చెప్పుకుంటాం కదా, ఇవన్నీ కూడా మనకి భౌతిక శాస్త్రాలే, అంటే బాహ్య ప్రపంచానికి సంబంధించి. ఇవన్నీ ఏంటంటే మనకి డబ్బు సంపాదనకు ఉపయోగపడతాయి, బయట నాలెడ్జెస్కి మనకు ఉపయోగపడతాయి. కానీ గుహ్య శాస్త్రాలు మూడు రకాలు. అవేంటంటే గుహ్య, గుహ్యతర, గుహ్యతమ. ఇవేంటంటే మనకి అతీంద్రియమైన విజ్ఞానాన్ని గురించే శాస్త్రాలు అన్నమాట. వాటినే మనం రహస్య శాస్త్రాలు అని పేరు. అంటే మనం ఎంతో సూక్ష్మంగా వెళ్తే కానీ వీటిని అర్థం చేసుకోలేము, అందుకని వీటికి రహస్య శాస్త్రాలు అని పేరు. అంతేకాని రహస్య రహస్యనామాలు కాబట్టి ఎవరు చదవకూడదు అలా అని కాదు. అందులో ఎంతో నిగూఢార్థాలు మనకి ఉంటాయి. వాటిని మనం ఎంతో సూక్ష్మంగా గ్రహించగలుగు గ్రహించాలి కాబట్టి అవి రహస్య శాస్త్రాలు.
అయితే ధర్మంగా ఉంటే స్వర్గానికి, అధర్మంగా ఉంటే నరకానికి వెళ్తారు. ఇది ఇంద్రియాలతో రుజువు చేయలేరు. కాబట్టి ఇలాంటివి రహస్య శాస్త్రాలు. అంటే ఏది ధర్మము ఏది అధర్మము అని కూడా ఇందులో వివరిస్తారనమాట. మంత్రశాస్త్రాలు గుహ్యతర శాస్త్రాలు. అలానే బ్రహ్మ విద్య తత్వశాస్త్రాలు గుహ్యతమ శాస్త్రాలు. ఈ మూడు రకాల శాస్త్రాలను రహస్య శాస్త్రాలు అంటారు. అంటే గుహ్య, గుహ్యతర, గుహ్యతమ. అంటే ఇక్కడ మనం చెప్పుకున్నాం గుహ్య శాస్త్రాలేమో ధర్మ, ఏది ధర్మము ఏది అధర్మం అని చెప్పేది. అంటే అది కొంత మనం భౌతిక విషయాలకి సంబంధించి ఎలా మనం ధర్మంగా ఉండాలి, ఏదైతే అధర్మమో అది చేయకూడదు, ఇవంతా చెప్తుంది అనమాట. అంటే ఇది అందరికీ కూడా అర్థమవుతుంది. గుహ్యతర గుహ్యతమ అంటే ఇక్కడ గుహ్యతర శాస్త్రాలేమో బ్రహ్మ విద్య తత్వశాస్త్రాలు. ఈ ఇట్లా అంటే మహ మంత్రశాస్త్రాలేమో గుహ్య గుహ్యతర శాస్త్రాలు, బ్రహ్మ విద్య తత్వశాస్త్రాలేమో గుహ్యతమ శాస్త్రాలు. అది ఇంకా లోపల సూక్ష్మంగా అర్థం చే అంటే ఇంకా రహస్యమైనవి అని, అతి రహస్యమైనవి అని అర్థం అన్నమాట. అంటే ఇక్కడ సహస్రనామ స్తోత్రం ఒక స్తోత్ర గ్రంథమే కాక మహాశాస్త్ర గ్రంథం. ఈ స్తోత్రంలో ధర్మశాస్త్రము, మంత్రశాస్త్రము, యోగశాస్త్రము, వేదాంత శాస్త్రము మొదలైన అన్ని శాస్త్రాలు ఉన్నాయి. వీటిని వ్యాఖ్యానాలతోటి రుజువు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఇక్కడ మనకేంటంటే వ్యవహారం కోసం ధర్మశాస్త్రము అంటే మనం భౌతిక భౌతికమైన మన కార్యాలు చేయడానికి కూడా ధర్మబద్ధంగా చేయాలి కాబట్టి అవి ధర్మశాస్త్రాలు. అంటే మనం వ్యవహారికంగా మనం భౌతిక వ్యవహారాలను కూడా ధర్మబద్ధంగా చేయడానికి ధర్మశాస్త్రాలు. తర్వాత ఉపాసన కోసం మంత్రశాస్త్రము, సత్యం తెలుసుకోవడం కోసం తత్వశాస్త్రము. ఈ మూడు మనిషికి కావాలి కదా. వ్యవహార జీవితానికి ధర్మం కావాలి, పారమార్థిక జీవితానికి వేదాంతం కావాలి, ఈశ్వరుని అనుగ్రహం కోసం మంత్రం ఉపాసన కావాలి. ఈ మూడు శాస్త్రాలు భగవద్ అనుగ్రహం వలనే లభిస్తాయి. అమ్మవారు ధర్మ మంత్ర తత్వాల మూడింటి రూపం. అంటే మనకి లలితా సహస్రనామాలన్నీ పట్టుకుంటే గనక మనకు అన్నీ తెలుసుకున్నట్టే. అంటే అది పట్టుకుని మనం దాంట్లోకి సూక్ష్మంగా వెళ్తూ వెళ్తూ సాధన ద్వారా వెళ్తూ వెళ్తూ ఉంటే మనకు అవి చాలా లోపల ఆ రహస్యాలన్నీ కూడా మనకి పట్టుబడతాయి.
ఇంకా ఏది గ్రహిస్తే మరేది తెలుసుకోనక్కర్లేదో అలాంటి శాస్త్రం మనకి ఈ వశిన్యాది వాగ్దేవతలు అందించారు. అదే మనకి లలితా సహస్రం. నిరంతరం మన మననం చేసుకోవలసిన గ్రంథం ఇది. సహస్రనామాల్లో కొన్ని నామాలని ఒక కూర్పుగా తీసుకుంటే కొన్ని ఉపనిషత్తులు తయారవుతాయి. కొన్ని నామాలని తీసుకొస్తే ఒక మంత్రశాస్త్రం బయటపడుతుంది. కొన్ని నామాలు కూర్చితే ధర్మశాస్త్రం బయటకు వస్తుంది. మన జీవితంలో ప్రతి క్లిష్ట పరిస్థితుల్లో ఏదో ఒక నామం బయటకు వచ్చి నేనున్నాను, మిమ్మల్ని రక్షిస్తాను అని చెప్తుంది. అంటే మనం దాన్ని అంత శ్రద్ధగా పట్టుకోగలగాలి. బయటకు చదువుతారు కానీ దానిలో మనకి మహిమలు తెలియదు. మనం లలిత సహస్రనామాల్ని అలా చదువుకుంటూ పోతూ ఉంటాము, కానీ దాని మహిమలు మనకి తెలియదు. కానీ మన నిప్పు నిప్పుని మనం తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది కదా, అలానే లలితా సహస్రనామాల మహిమలు మనకి తెలియకపోయినా వాటిని చదువుతూ చదువుతూ ఉంటే అమ్మవారి అనుగ్రహం లభించి మనకి ఎప్పటికో అప్పటికి మనకి అందులో ఉన్న రహస్యాలు అర్థమవటం మొదలెడతాయి. ఈ అందుకనే ఇవి ఈ మహిమలు ప్రకటంగా మనకి మనం తెలుసుకోలేము, కానీ మన అనుభవపూర్వకంగా తెలుసుకోవచ్చు. ఇందులో ఇదేంటంటే మన బుద్ధికి అందని శక్తి వాటిలో ఉంటుంది. అందుకనే వాటిని మనం ఎంత లోతుగా వెళ్ళగలిగితే అంత మనకి ఆ లోపల ఏది ఉందో అది తెలుస్తూ ఉంటుంది. శక్తి ఎప్పుడు రహస్యమే. ఇప్పుడు మీరు చూడండి, మన ఇంట్లో ఎలక్ట్రిక్ వైర్లు ఉంటాయి. ఆ వైర్ల లోపల కరెంటు పాస్ అవుతూ ఉంటుంది. అది మనకి కంటికి కనిపిస్తుందా? కనిపించదు. ఎప్పుడైతే వాటిని మనం వాటిలో వేళ్ళు పెడతామో అప్పుడు షాక్ కొడుతుంది కదా, అంటే అప్పుడు కరెంట్ ఉంది అని. అలా కాకుండా మనం స్విచ్ చేస్తాం. స్విచ్ చేసినప్పుడు మనకి లైట్లు వెలుగుతాయి, ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి, మనకి ఆ కరెంట్ అప్పుడు ఆహా ఇది కరెంట్ ఉంది, కరెంటుతో పనిచేస్తుంది అని మనకి తెలుస్తుంది. అలానే భగవత్ శక్తి కూడా అంతే. మనం దాన్ని మనం మన కంటికి కనిపించకపోయినా కూడా ఆ లోపల మనము ఆ తెలిసి చేసిన తెలియక చేసినా కూడా ఆ స్తోత్రాలు అనేవి మనకి ప్రభావం చూపిస్తూ ఉంటాయి. లలితా సహస్రనామ నామాల్ని ఒక ద్రాక్ష తోటలా వర్ణిస్తే ఆ ద్రాక్ష తోటలో గుత్తులు గుత్తులుగా ద్రాక్ష పళ్ళు ఎలా ఉంటాయో అలా ఈ సహస్రనామాల్లో ఒక్కొక్క నామాల గుంపు ఒక్కొక్క గుత్తిగా ఉంటుంది. దుర్గా మంత్రాలన్నీ కొన్ని నామాల గుత్తిలో ఉంటాయి.
వనదుర్గా విశేషమంతటా ఇంకో చోట చూపిస్తారు. ఇలా ఒక్కొక్క మంత్ర విశేషాలు కొన్ని గుత్తుల నామాల్లో పెట్టారు. ఈ నామాల గుత్తి తీసుకుని మనం పారాయణం చేయాలి. ఉదాహరణకి ఏంటది? భవదా వసుదా వృష్టి, పాపారణ్య దవానల, దౌర్భాగ్యతూల వాతూల, జరాద్వాంతర విప్రభ, భాగ్యాబ్ది చంద్రిక, భక్త చిత్తకేకి ఘనాఘన, రోగపర్వత దంబోళి, మృత్యుదారు కుఠారిక. ఇదంతా ఒక గుత్తి. ఈ ఇది చదవడం వల్ల మనకి జాతకాల్లో ఎన్ని రకాల దోషాలు ఉన్నాయో అవన్నీ కూడా మనకి పోతాయి అన్నమాట. అలానే దుర్లభ దుర్గమ, దుర్గా నుంచి మనకి దుర్గా విద్య కనిపిస్తుంది. ఇలా రకరకాల ప్రయోజనాల కోసం రకరకాల గుత్తులు ఉన్నాయి. ఇంకా మనకి విశుద్ధి చక్ర నిలయ నుండి ఒక్కొక్క చక్రంలో పనిచేసే అమ్మవారి శక్తులన్నీ ఒక గుత్తిగా పెట్టారు. ద్రాక్ష తోటలో ఉన్న పళ్ళ గుత్తులకి సహస్రనామాల్లో ఉన్న నామాల గుత్తులకి తేడా ఏమిటంటే, ద్రాక్ష తోటలో పళ్ళ గుత్తుల్లో ఏ పండు తిన్నా రుచి ఫలితం ఒకటే. కానీ సహస్రనామాల్లో ఒక్క గు ఒక్కొక్క గుత్తిలో ఒక్కొక్క రకమైన ఫలం. అంత అత్యద్భుతమైనది లలితా సహస్రనామ స్తోత్రం. లలితా సహస్రనామాల్లో ఒక్కో నామం నుంచి ఏ మంత్రశక్తులు వస్తాయో దర్శించలేరు, కానీ వాటి ఫలితాలను మాత్రం అనుభవిస్తాము. సూక్ష్మ దృష్టితో చూస్తే గాని తెలియని అద్భుతాలు ఉన్న నామాలు కాబట్టి ఇవి రహస్య నామాలు. ఓం శ్రీమాత్రే నమః.